వెండితెర మీద హీరో హీరోయిన్లుగా నటించేవాళ్ళు ఒకప్పటి హీరో హీరోయిన్లని అంటే అలనాటి పాత సినిమాల్లో గనక చూసుకున్నట్లయితే హీరో క్యారెక్టర్ ఎంత ప్రాధాన్యత ఉందో హీరోయిన్ క్యారెక్టర్కి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఆ కథ కావచ్చు, కథాంశం కావచ్చు, స్క్రిప్ట్ కావచ్చు, వివిధ రకాల సన్నివేశాలు కావచ్చు, అన్నీ అలానే ఉంటాయి. అందుకే అప్పటి హీరోయిన్లు పర్ఫార్మెన్స్ కి ఎక్కువగా స్కోప్ ఉండేది హీరోయిన్లుగా కేవలం గ్లామరస్ గా కనిపించడం మాత్రమే కాకుండా. కానీ రాను రాను చిత్రసీమ రంగంలో ఎన్నో మార్పులు వస్తూ ఇప్పుడు హీరోయిన్ల పరిస్థితి ఎలా ఉంది అంటే కథ మొత్తం హీరో చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్టులు, మెయిన్ యాక్టర్స్, విలన్స్. ఇక హీరోయిన్ క్యారెక్టర్ ఎక్కడి వరకు పరిమితం అయిపోయింది అంటే కొన్ని సన్నివేశాల్లో మహా అంటే సినిమా మొత్తం చూసుకుంటే ఓ పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఓ రొమాంటిక్ సన్నివేశాల్లోనూ ఓ లవ్ సీన్స్ లోనూ పాటల్లోనూ గ్లామరస్ గా స్క్రీన్ మీద కనిపించి ఎంటర్టైన్ చేయడానికి అన్నట్లుగా ఉంది. మరి అలాంటి హీరోయిన్లు ఇప్పుడు గనక చూసుకున్నట్లయితే వీళ్ళకి అవకాశాలు తక్కువేమీ లేవు. మొదటి సినిమాలోని తమ గ్లామరస్ లుక్స్ తో మంచి అదిరిపోయే స్టెప్పులతో డాన్స్ తో కనుక అలరిస్తే ఇంకంతే, వరుస సినిమా అవకాశాలు. అలా హీరోయిన్లు ఇండస్ట్రీలో రాణిస్తూ మొదటి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే ఎన్నో సినిమాల్లో నటిస్తూ స్టార్ హీరోయిన్లుగా రాత్రికి రాత్రి గుర్తింపు సంపాదించుకొని తెలుగులో మాత్రమే కాదు ఇతర భాషల్లో కూడా రాణించిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇక విషయంలోకి వెళ్తే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలాంటి ఒక యాక్ట్రెస్ గురించే. కుటుంబ నేపథ్యం అంతా సినిమా రంగానికి చెందిన వాళ్లే. దాంతో తనకి కూడా నటినవ్వాలనే కోరిక. డిగ్రీ చదువుకుంటున్న తనకి సినిమాలో నటించే అవకాశం వెతుక్కుంటూ రావడం, మొదటి సినిమాలోని తన అందంతో గ్లామరస్ లుక్స్ తో పడేసి బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకొని కేవలం కన్ తెలుగు మాత్రమే కాదు ఇటు కన్నడలో కూడా స్టార్ హీరోయిన్ గా రాణించింది. అలాంటి హీరోయిన్ కట్ చేస్తే ఇప్పుడు వెండితెరకి దూరంగా ఉంటుంది. కానీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ హీరోయిన్ చూసిన ప్రతి ఒక్కరూ అయ్యో ఏంటి ఈ హీరోయిన్ ఇలా అయిపోయిందే అనుకుంటాము. మరి అలాంటి హీరోయిన్ కొడుకు ఎవరో, ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడో తెలిస్తే మీరందరం ఆశ్చర్యపోవలసిందే. పేరు చెప్పకుండా హీరోయిన్ అంటున్నాను, ఎవరబ్బా అనుకుంటున్నారా? ఎవరో కాదండి, Tollywood ఇండస్ట్రీలో మొదటి సినిమాతోనే గ్లామరస్ హీరోయిన్ గా తన అందంతో నటనతో కట్టిపడేసిన heroine rakshitha. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. కన్నడ చిత్రసీమ రంగానికి చెందిన Rakshita కుటుంబ నేపథ్యం అంతా సినిమా రంగానికి చెందిన వాళ్ళు. ఈమె తండ్రి ఆ రోజుల్లో ప్రముఖ సినిమాటోగ్రాఫర్ గా, ఇక తల్లి మమతారావు కన్నడ సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన ఒకప్పటి స్టార్ హీరోయిన్. అలా తల్లిదండ్రులు ఇద్దరు కుటుంబ నేపథ్యం అంతా సినిమా రంగానికి చెందిన వాళ్ళు అవడంతో Rakshita బీసీఏ చదివే రోజుల్లోనే కన్నడ సినిమా రంగంలోకి హీరోయిన్ గా అడుగుపెట్టింది. మొదటి cinema Kannada star heroine Puneeth Raj Kumar తో కలిసి నటించిన అప్పు బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం, ఆ తర్వాత వరుస సినిమాలతో కన్నడ సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది గ్లామరస్ హీరోయిన్ గా. అలాంటి సమయంలోనే పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఇడియట్ సినిమాతో మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమా తన అందం, నటనతో ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. ఇక ఆ తర్వాత కట్ చేస్తే వరుస సినిమా అవకాశాలతో అలరించినప్పటికీ ఇడియట్ సినిమాతో వచ్చినంత గుర్తింపు మిగతా సినిమాలతో అంతగా రాలేదనే చెప్పాలి. అలాంటి Rakshita తెలుగులో ఇడియట్ తర్వాత వరుస సినిమాలు ఆంధ్రావాల, శివమణి, నిజం ఇలా పలు సినిమాల్లో హీరోయిన్ గాను లీడ్ యాక్ట్రెస్ గా కూడా కనిపించింది. కాకపోతే ఆ సినిమాల్లో పెద్దగా గుర్తింపు అయితే రాలేదు. కట్ చేస్తే కన్నడ సినిమా ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్ గా రాణిస్తున్న ప్రేమ్తో ప్రేమలో పడి పెళ్లి చేసుకుని సినిమా రంగానికి దూరం అయిపోయింది. అలా తళుక్కుమని ఓ వెలుగు వెలిగి సినిమా ఇండస్ట్రీకి దూరమైన రక్షితకి సంబంధించిన ఓ విషయం కొంతకాలం కింద ఎంత పెద్ద వైరల్ అయిందంటే, ఇంత నాజూకు నడుముతో ఎంతో అందంగా కనిపించిన ఇడియట్ సినిమాలోని హీరోయిన్ గుర్తుపట్టలేనంత లావెక్కిపోవడం పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిన విషయం. ఇదేంటి అసలు ఈ హీరోయిన్ రక్షితానేనా అనిపించేంతగా మారిపోయింది. దానికి గల కారణం ఆవిడ కొంతకాలం డిప్రెషన్ లో ఉండడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల తాను విపరీతమైన ఒబేసిటీతో బాధపడుతున్న వైనం. మరి ఇప్పటికీ అలానే కనిపిస్తున్న Rakshita మళ్లీ వెండితెర వైపు అయితే తొంగి చూడలేదు. కానీ సినిమా రంగంలోనే ఉంటూ డైరెక్టర్ గా, ప్రొడ్యూసర్ గా కొన్ని సందర్భాల్లో రాజకీయాల్లో కూడా అడుగుపెట్టిన వైనం. మరి అలాంటి Rakshita ఈ మధ్య కాలంలో తన ఫ్యామిలీలో జరిగిన ఓ పెళ్లిలో కనిపించి మళ్లీ ఓ హాట్ టాపిక్ గా మారింది. చూస్తున్న వాళ్ళందరూ Rakshita గారు చాలా లావెక్కిపోయారు అంటూ, మరోపక్క ఒక్కసారి తెలుగు ప్రేక్షకుల ముందుకు వస్తే బావుండు అంటూ రకరకాల కమెంట్స్ పెడుతున్న వాళ్ళే. మరి వివరాల్లోకి వెళ్తే, మరి అలాంటి Rakshita తన కుటుంబ నేపథ్యం అంతా సినిమా రంగానికి చెందిన వాళ్ళు అయితే, మరి Rakshita కొడుకు ఎవరు, ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడో తెలిస్తే ఆశ్చర్యపోతాం. Rakshita డైరెక్టర్ ప్రేమ్ ని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకి ఒక కొడుకు పుట్టాడు. ఆమె కొడుకు పేరు సూర్య. చూడటానికి అచ్చు Rakshita అలా కనిపించే సూర్య వయసు పద్దెనిమిదేళ్లు. ఎంత ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే, ఓ పక్క తండ్రి స్టార్ డైరెక్టర్, మరో పక్క తల్లి ఒకప్పుడు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన హీరోయిన్, అమ్మమ్మ ఒకప్పుడు కన్నడ సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ గా, తాత సినిమాటోగ్రాఫర్ గా, ఇలా కుటుంబ నేపథ్యం అంతా సినిమా రంగానికి చెందిన వాళ్ళు అవ్వడంతో ఇప్పటి తరం వారసుడు అయిన Rakshita కొడుకు కూడా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాడు అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. Rakshita కొడుకు సూర్య కూడా సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాడు. తన తండ్రి ప్రేమ్ డైరెక్ట్ చేస్తున్న భారీ కమర్షియల్ బడ్జెట్ తో కూడుకున్న సినిమా కేడి. ఈ సినిమా ద్వారా Rakshita కొడుకు అయిన సూర్య కూడా వెండి తెరకి పరిచయం కానున్నాడు. ప్రస్తుతానికి ఆ సినిమా డబ్బింగ్ పనుల్లో ఉంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ సినిమాలో నేను కూడా పాలు పంచుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది అంటూ తను పోషించిన పాత్రకి డబ్బింగ్ చెప్తున్నాడు. అలా కన్నడ సినిమా ఇండస్ట్రీ ద్వారా heroine rakshitha కొడుకు కూడా వెండితెరకి పరిచయం కానున్నాడు. వయసు ప్రస్తుతానికి పద్దెనిమిది ఏళ్లే అయినప్పటికీ ఇండస్ట్రీలోకి ఓ చైల్డ్ ఆర్టిస్ట్ గా అడుగు పెట్టాడు అని చెప్పుకోవాలి. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి ఇడియట్ సినిమాతో మనందరికీ ఇంకా గుర్తుండిపోయి అంతే నాజూకు నడుపుతో అంతే నాజూగ్గా అందంగా మనలందరినీ అలరించిన Rakshita మాత్రమే కాదు, Rakshita కొడుకు కూడా వెండితెరకి నటుడిగా పరిచయం అయ్యాడు. రీసెంట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.